rythu bandhuకు సో మేము ఎక్కడా కూడా కోతలు విధించలేదు. వ్యవసాయ శాఖ మంత్రి గారు అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ఈ విధంగా చెప్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాపై ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అన్నారు. శాసనసభలో ఆయన మాట్లాడుతూ, మేము ఇచ్చిన నోట్లో రైతు భరోసాపై ఏమీ చెప్పలేదు. గత ప్రభుత్వంలో జరిగిన విధి విధానాలే సభ ముందు ఉంచాం. భారాస ఏది చెబితే అది అమలు చేయాలనే ఆలోచన వారికి ఉంది. ఏ పంటకు ఎంత ఇస్తామనేది ఇంకా నిర్ణయించలేదు. సభలో సభ్యుల సూచనల తర్వాతే నిర్ణయిస్తాం. పత్తి, చెరుకుకు ఏం చేయాలనేది సభ్యులు చెబితే చర్చించి నిర్ణయం తీసుకుంటాం. రైతు బంధులో కోతలు విధిస్తామని మేము చెప్పలేదు. ప్రజలు, సభ్యుల అభిప్రాయం ప్రకారం విధి విధానాలు నిర్ణయిస్తామని చెప్పేసి చెప్పాం అన్నారు. అంతే తప్ప మేము ఇంకా కూడా అక్కడ IT అంటే రిటర్న్స్ చెల్లించే వాళ్ళకి ఇవ్వమని, ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వమని, అలాగా ఉన్న వాళ్ళకైతే ఇవ్వమని చెప్పేసి మేము ఎక్కడా చెప్పలేదు. మేము ఇంకా విధి విధానాలు అయితే ఖరారు చేయలేదు. సో తొందరలోనే ఖరారు అవుతాయని చెప్పేసి ఈయన అసెంబ్లీ సాక్షిగా రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.